వాక్యము దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదములు, దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదములు. అనేకులకు ఆశీర్వాదములు కావాలి కానీ ఆయన వద్దు. ఆయన ఈవి కావాలి కానీ ఆయన సన్నిధి వద్దు. ఆయన ఇచ్చే ఆరోగ్యం కావాలి కానీ ఆయన వద్దు. ఎందుకంటే అన్నిటినీ లోక సంబంధంగా చూచినట్లే దేవుని సన్నిధిని కూడా చూడడం అలవాటైపోయింది నేటి సంఘానికి. ఎందుకంటే మనం ఏమైనా వస్త్రాలు కొనడానికి ఒక షాప్లోకి వెళ్ళి వెల చెల్లించి వస్త్రాలను తెచ్చుకుంటాం. ఇంకా ఆ షాప్ వాడితో మనకు పని లేదు. అది మనకు అలవాటే. ఒక వస్తువు కొనుక్కోవడానికి వెళతాము, ఆ వస్తువు వెల చెల్లిస్తాము, నచ్చితే కొనుక్కుంటాము. ఇంకా ఆ షాప్ వాడితోటి మనకు పని లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తాము, అనారోగ్యం వస్తే, ఆరోగ్యం వచ్చిన తర్వాత బాగుపడ్డాక మళ్ళీ ఆ డాక్టర్తో మనకు పని లేదు. ఇది మనకు ఎవరూ నేర్పించవలసినటువంటి పని కూడా లేదు. ఇది మనకు తరతరాలుగా వస్తున్నటువంటి అలవాటు. ఈ అలవాటునే విశ్వాస సమాజం ఏం చేస్తుందనంటే దేవుని దగ్గర కూడా రుద్దడానికి ప్రయత్నిస్తున్నాం. వింటున్నారా? ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నది ఏంటంటే లోకపు పోకడది, లోకపు అలవాట్లు, శరీర నైజం. కానీ దేవుని సన్నిధిలో గల ఆశీర్వాదములు దేవుని బిడ్డలు తప్పకుండా తెలుసుకోవాలి. దేవుని సన్నిధిలో గల మహాత్మ్యం, ప్రాముఖ్యత ప్రతి విశ్వాసి తెలుసుకుని ఉండాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము, దయచేసి అందరూ బైబిల్స్ ఓపెన్ చేసి 33వ అధ్యాయము, నిర్గమకాండము 33వ అధ్యాయము 15వ వచనములో మోషే దేవునితో చెప్పినటువంటి మాటను మనము ధ్యానం చేద్దాము.
మోషే, నీ సన్నిధి రాని ఎడల
మోషే దేవునితో అంటున్నాడు, మోషే ప్రార్థన, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుమో.
ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము.
చాలమ్మా. మోషే చెప్తున్న మాట, నీ సన్నిధి రాని ఎడల.
ఇక్కడ నుండి తోడుకొని పోకుము. ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే నీ సన్నిధి లేకపోతే కనాను మాకొద్దు. అర్థమైందా ఇప్పుడు? నీవు మాతో ఉండకపోతే మాకు కనాను వద్దు, నువ్వు లేని కనాను మాకు వద్దు. అర్థమవుతుందా? కానీ విచారకరం ఏంటంటే నువ్వు ఉన్నా లేకపోయినా పాలు దేశంలో, పాలు తేనెలు ప్రవహించే దేశంలో మేము ఉంటే చాలు అన్నట్టుగా ఉన్నారు చాలామంది. సొదొమ గొమొర్రా పట్టణాలకి ఏం తక్కువ? నినివే పట్టణస్థులకు ఏమి తక్కువ? దేవుడు తక్కువ. వింటున్నారా? అన్నీ ఉన్నాయి కానీ దేవుని సన్నిధి లేదు వాళ్ళకి. దేవుని సన్నిధి ఒక విశ్వాసిగా నీవు కలిగి ఉండకుండా నువ్వు ఎన్ని కలిగి ఉన్నా వ్యర్థమే. The presence of God is very important for a Christian life. నీకు చెందవలసిన ఆశీర్వాదములు నీవు కలిగి ఉన్న దేవుని సన్నిధిలోనే ఉన్నాయి. ఆయన సన్నిధిలోని వేరుగా ఉన్న ఆశీర్వాదం ఏది ఆశీర్వాదం అనబడదు. ఆయన సన్నిధికి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. మోషే దేవుని చేత తన ఇల్లంతటిలో నమ్మకమైన వాడని సాక్ష్యం పొందుకున్నాడు. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడని సాక్ష్యము పొందుకున్నాడు. ఇదిగో నేను ఇతరులతో మాట్లాడు కలలోను దర్శనములోను మాట్లాడినట్లుగా మోషేతో మాట్లాడను, నా దాసుడైన మోషేతో ముఖాముఖిగానే నేను మాట్లాడతాను, నా దాసుడు అంతటి శక్తివంతుడు అన్నాడు దేవుడే. అంత గొప్ప దాసుడు, అంత సాక్ష్యము పొందుకున్నటువంటి మోషే అంటున్న మాట, దేవా నీ సన్నిధి మాతో కూడా రాని ఎడల ఇక్కడి నుంచి మమ్మల్ని తోడుకొని పోకుము. ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి సాహసించట్లేడు మోషే. ఈరోజు ఎన్నిసార్లు మనము దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేసి ముందుకు వెళ్ళే సాహసం చేసున్నాము. అట్టర్ ఫ్లాప్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఫెయిల్యూర్లోనికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజమండి, ప్రెజెన్స్ ఆఫ్ గాడ్, దేవుని సన్నిధి నీకు కావాలి, నాకు కావాలి, ఆయన తోడు కావాలి. పాట పాడతాం, ఏ స్థితిలోనున్నా నువ్వు ఉండాలి నాతో అని, నీ సన్నిధి కావాలి నాతో అని. ఏమున్నాయి ఆయన సన్నిధిలో? ఎందుకంత ప్రాముఖ్యత ఆయన సన్నిధిలో? ఒక నాలుగు అంశములు, అనేకములు ఉన్నవి కానీ సమయాన్ని బట్టి ఒక నాలుగు అంశములను ధ్యానం చేద్దాము. Praise the Lord. మొదటిగా దేవుని సన్నిధిలో ఉన్నదేంటి? దేవుని వాక్యములో నుండి ధ్యానం చేద్దాము. దేవుని సన్నిధిలో దాగి ఉన్నది దేవుని శక్తి.
దేవుని శక్తి. There is power in the presence of the Lord. దేవుడు మోషేను తన పర్వతము మీదకు పిలుచుకున్నప్పుడు 40 రాత్రి మగలు ఆయన సన్నిధిలో గడిపినటువంటి మోషే దేవుని ఆజ్ఞలు కలిగినటువంటి శాసనములు గల పలకలు పట్టుకుని కిందకి దిగి వస్తే ఇశ్రాయేలీయులు మోషే ముఖము చూడడానికి భయపడ్డారు, ఆయన దగ్గరకు రావడానికి భయపడ్డారు. ఎక్కడి నుండి వచ్చింది మోషేకు అంతటి ప్రభావము, అంతటి శక్తి? దేవుని సన్నిధిలో నుండి పొందుకున్నటువంటి శక్తి అది. మన అనుదిన జీవితంలో కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి శక్తిని పొందుకుంటూ బ్రతకాలి, ముందుకు కొనసాగాలి. చాలామంది డిశ్చార్జ్ అయిపోయే క్రిస్టియన్స్గా ఉన్నారు. డిశ్చార్జ్కి రీఛార్జ్కి తేడా తెలుసు కదా. ఫోన్ మాట్లాడుతున్నా కొద్ది ఏమైపోద్ది? డిశ్చార్జ్ అయిపోద్ది. దాన్ని మనము ఒక్కసారి ఛార్జింగ్ పెడితే రీఛార్జ్ అవుతూ ఉంటుంది, రీఛార్జ్ అవుతూ ఉంటుంది. వాడడం ఒక్కటే కాదు, రీఛార్జ్ అవ్వడం కూడా తెలుసుకోవాలి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడం మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో గల శక్తిని పొందుకుంటూ ఉండాలి అనుదినము. అది నిత్య ప్రక్రియగా ఉండాలి ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో, అది ఒక అలవాటుగా ఉండాలి. మోషే దానిని ఎరిగినవాడు, మోషే ఆ మర్మమును ఎరిగినవాడు. దేవుని సన్నిధి కలిగి ఉంటే మనము శక్తి పొందుకొని ఉంటాము. దావీదు అది ఎరిగినవాడండి. గొల్యాతును కొట్టడానికి, గొల్యాతును జయించడానికి ఎక్కడి నుండి వచ్చింది దావీదుకు శక్తి? యుద్ధము యెహోవాదే అన్నాడు. ఆమేన్. అహాబును ఎదిరించి ఛాలెంజ్గా నిలబడుతూ ఏలియా అన్నాడు, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నానో ఆ జీవము గల దేవుని తోడు. ఎంత శక్తి! నా మాట కాకుండా దేవుడు వర్షమును కురిపించడు అన్నాడు. ఆపాడే లేదే దేవుడు? ఆపేశాడు. ఎక్కడి నుండి వచ్చింది ఏలియాకా శక్తి? ఎవరి సన్నిధిలో నిలబడ్డాడో. ఎక్కడున్నాడు? He was in the presence of the Lord. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే. చదవండి ఆ మాట, రాజుల గ్రంథంలో ఉన్నటువంటి మాటను ఒకసారి మనం చదువుకుందాము. రాజుల గ్రంథము మొదటి గ్రంథము 17వ అధ్యాయము మొదటి వచనము చదువుదాం.
అంతట గిలాదు కాపురస్తుల సంబంధి తిష్బీయుడైన ఏలీయా అహాబునొద్దకు ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో
అంతట గిలాదు కాపురస్తుల సంబంధియు తిష్బీయుడైన ఏలియా అహాబు నొద్దకు వచ్చి, ఇదిగో ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు
ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు
దేవుడైన ఆ యెహోవా జీవము తోడు.
నా మాట
నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచు గాని వర్షము గాని పడదని ప్రకటించాడు. ఎక్కడి నుండి వచ్చింది ఆ శక్తి? The power from the presence of God. Praise the Lord. దేవుని సన్నిధిలో నిలవబడిన వాడి శక్తి అది. సృష్టిని శాసించగల అద్వితీయమైన అద్భుతమైనటువంటి శక్తిని పొందగలుగుతాడు. నీ శరీరానికి ఆహారముతో శక్తి ఎలాగైతే వస్తుందో అలాగే నీ ఆత్మకు దేవుని సన్నిధిలో గడిపినా కొలది ఆయన వాక్యము చేత శక్తి పొందుకొనగలుగుతావు. ప్రతి విశ్వాసికి ఆ దేవుని శక్తి కావాలండి. ఆయన సన్నిధిలో శక్తి ఉంది. దావీదు అంటాడు, నా దేవుని సహాయము వలన నేను సైన్యములను జయించుదును, ఆయన సహాయము వలన ప్రాకారములను దాటుదును. ఎవరి సహాయము? దేవుని సహాయము. By the power of God. ఎలా పొందగలుగుతావు? ఆయన దగ్గర సన్నిధిలో గడుపు నువ్వు. ఆయన దగ్గర విచారణ చేసే అనుభవము దావీదుకుంది. సౌలు దినములలో దేవుని మందసము యొద్ద విచారణ చేయకయే ఉండిరంటాడు వాక్యంలో. దావీదుకున్న అలవాటు దేవుని సన్నిధిలో విచారణ చేసే అలవాటు, దేవుని సన్నిధిలో గడిపే అలవాటు. కొంతమంది ఒక ఉద్యోగం వచ్చేదాకనో, పెళ్ళి అయ్యేదాకనో, పిల్లలు పుట్టేదాకనో, లేకపోతే ఒక స్థాయి వచ్చేంత వరకునో దేవా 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 అయ్యగారు అయ్యగారు అంటారు. అవసరాల్లో గుర్తుకొస్తూ ఉంటాం అప్పుడప్పుడు సేవకులు కానీ దేవుణ్ణి కానీ జ్ఞాపకం చేసుకుంటారు అక్కరలోనే, తర్వాత మళ్ళీ జ్ఞప్తిలో ఉండరు. దావీదు అలాంటి వాడు కాదు. ఆయన సన్నిధిని విడువక ప్రేమించేవాడు దావీదు. దేవుని దగ్గర ఒక్క వరం అడిగితే అంటాడు. ఏం వరం అన్నాడు? నిత్యము రాజుగానే ఉండాలన్నాడా? ఆయన ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును ఉండాలన్న ఆశ. ఎప్పుడంట? జీవితకాలమంతా. దేవునికి స్తోత్రం. తన బ్రతుకు కాలమంతా కూడా దేవుని సన్నిధిలో గడపాలన్నటువంటి ఆశ. ఆయన సన్నిధిలో గడిపినవాడు దావీదు. ఆయన శక్తి చేత నింపబడ్డవాడు దావీదు. ఈరోజు ఆ దావీదు దేవుడే నీకు కూడా దేవుడుగా ఉన్నాడు. ఆ దేవుని సన్నిధిలో దావీదు పొందుకున్న శక్తి, మోషే పొందుకున్న శక్తి, ఏలియా పొందుకున్న శక్తి, స్టెఫెను పొందుకున్నటువంటి శక్తి, పౌలు పొందుకున్నటువంటి శక్తి ఆయన బిడ్డగా నీవు కూడా పొందుకోవాలి. ఆయన సన్నిధిలో ఆ శక్తి నువ్వు పొందుకో. శరీర సంబంధమైన శక్తి ఎక్కడి నుండి వస్తుంది? కేవలము ఆహారం. క్షయమైనటువంటిది ఇది క్షయమైపోతుంది. ఏమంటే రోజు తింటానే ఉంటాం కదా, రోజు 3 పూటలు తింటూ ఉంటాము. ఒక్క పూట తినకపోయేసరికి ఎలా అవుతాము? వాడిపోయిన తోటకూర కట్టలాగా అయిపోతుంది మొక్కలు.
ఒకరోజు తినకపోయేసరికి, రోజు తింటూనే ఉంటాం కదా, ఒక్క పూట తినకపోయేసరికి ఏమైపోతుంది? తినకపోవాల్సిన అవసరం లేదు. ఒక్క 2 రోజులు జ్వరం వచ్చిందంటే 6 నెలల బలం ఊడిపోయినట్టే. కొంచెం శక్తి తినకపోతే కొంచెం నీరసం వచ్చినా ఏమైపోతాం, మన శక్తి తరిగిపోతుంది. మరి ఆత్మ, నీ ఆత్మ జీవింపజేసేదట. దేవునికి స్తోత్రం. శరీరము నిష్ప్రయోజనము, ఆత్మ జీవింపజేస్తుంది. నీ ఆత్మకు కావలసిన శక్తి దేవుని సన్నిధిలో నుండి పొందుకొనగలుగుతావు. దావీదు ఆ దేవుని సన్నిధిలో గడిపాడు. మోషే ఆ దేవుని సన్నిధిని కోరుకున్నాడు. కాబట్టి దేవుడు ఒక శక్తివంతమైన జీవితముగా వారిని మార్చాడు.